బోధన్ పట్నంలోని శ్రీనివాస్ క్యాంపులోని శ్రీ లక్ష్మీ గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇరవై రెండవ వార్షిక వేడుకల్లో భాగంగా స్వామివారి కళ్యాణ మహోత్సవం బుధవారం ఘనంగా జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు సాయి ప్రసాద్ శర్మ, యజ్ఞిక బ్రహ్మ శ్రీమాన్ ఆసూరి వెంకటాచార్యులు ఈ సందర్భంగా ప్రత్యేకంగా మంత్రోచ్చరణతో పూజలు కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా మూడు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహించడం జరుగుతోందని, ఈ సందర్భంగా ఆలయంలో తెల్లవారుజాము నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి కళ్యాణం మేళతాళాల మధ్య వేద పండితుల సమక్షంలో జయలక్ష్మి శ్రీనివాసరాజు మరియు నీరజ నాగరాజు దంపతులచే ఘనంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయానికి తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా ఏసీపీ శ్రీనివాస్, పట్టణ సీఐ వెంకటనారాయణ, శ్రీనివాసనగర్ గ్రామ పెద్దలు, ప్రముఖులు, యువత, మహిళలు మరియు చుట్టుప్రక్కల గ్రామ ప్రజలు హాజరయ్యారు.
నయనానందస ప్రతిష్టతి భక్తిమద్రమాన్ గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. భద్రం పశ్యేమాక్షపర్యజత్రాః శ్రీరత్నవే వ్యాసేమ దేవహితం. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ
ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. శ్రీభూసమేత వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం బోధన్కి సమీపంలో ఉన్నటువంటి శ్రీనివాస నగర్లో వేంచేసి ఉంది. చాలా చక్కనైనటువంటి దేవస్థానం ఇది. భక్తులందరూ కూడా వందలాది మందితో ఈ యొక్క దేవాలయానికి వచ్చి తమ తమ కోరికలని స్వామివారికి విన్నవించి, ఎప్పుడైతే స్వామి విన్నాడో వారి యొక్క కోరికలను వెంటనే నెరవేరుస్తాడనమాట ఈ స్వామి. ఇక్కడ ఉండేటటువంటి ప్రత్యేకత ఈ యొక్క దేవాలయానికి. కనుక మీ భక్త కోటి మహాశయులందరూ కూడా ఈ యొక్క దేవాలయానికి విచ్చేసి స్వామివారి దర్శనం చేసుకొని ప్రీతి పాత్రులకు అనుగ్రహానికి కూడా పాత్రులు అవ్వాలని ఈ యొక్క కమిటీ ద్వారా మనవి చేస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే విశేషంగా ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు జరగడం విశేషం. బ్రహ్మోత్సవాలు అన్ని ఆలయాల్లో చేస్తారు, కానీ బ్రహ్మోత్సవాల కంటే మరింత ఇంకా ఉత్సాహంగా జరగాలి అని ఆ యొక్క భక్తులందరూ కూడా వస్తేనే ఆ బ్రహ్మోత్సవాలకి ఒక రకమైనటువంటి ఉత్సాహం ఉంటుంది అని ఈ యొక్క ఇక్కడ ఉండేటటువంటి కమిటీ వారు అందరూ కూడా వచ్చేటటువంటి భక్తులందరూ కూడా విశేషమైనటువంటి సదుపాయాలు, అన్నదానం కానివచ్చు, జలదానం కానివచ్చు, ఇవన్నీ కూడా విశేషంగా ఏర్పాటు చేశారు. మూడు రోజులుగా సంకల్పించుకొని ఈరోజు రెండవ రోజు మధ్యాహ్నం అభిజిత్ లగ్న ముహూర్తంలో స్వామివారికి కళ్యాణం చేయడం జరిగింది. నిన్నటి రోజున ఉదయం అగ్ని మథనంతో ఈ యొక్క మహోత్సవం ప్రారంభమైంది, బ్రహ్మోత్సవం. నిన్న ఉదయం యాగశాల ప్రవేశంతో నిత్య హోమాలు ప్రారంభమయ్యి నిన్న సాయంత్రం కూడా నిత్య హోమాలు జరిగి ఈరోజు ఉదయం విశేషంగా హయగ్రీవ స్వామి వారి హవనం జరిగింది. ఈ ఊరిలో ఉండేవారు దేశమంతా కూడా సజ్ఞానంతో ఉండాలి, మంచి జ్ఞానం అంతా కూడా వారికి ఉండాలి అని హయగ్రీవ స్వామి వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండి మంచి విద్య రావాలి, విద్య రూపంగా మంచి ఉద్యోగం రావాలి అని హయగ్రీవ స్వామి వారి హవనం చేయడం జరిగింది ఈరోజు. అట్లాగానే ఈరోజు సాయంత్రం శ్రీ హవనం, లక్ష్మీ అమ్మవారి హవనం జరుగుతుంది. ఎందుకంటే అందరూ కూడా సిరి సంపదలతో హాయిగా సుఖంతో ఉండాలని ఈరోజు సాయంత్రం ఆ కార్యక్రమం చేపట్టాము. రేపు ఉదయం సుదర్శన హవనం ప్రారంభమవుతుంది యాగశాలలో ఎనిమిది గంటలకు. ఇది చాలా విశేషం. మూడు రోజులుగా ఒక్కొక్క పూట జరిగేటటువంటి విశేషం సాయంత్రం పూట దానికంటే ఇంకొంచెం మంచిగా ఉంటుంది. ఒక రోజు ఉండేటటువంటి వైభవం దానికంటే ఇంకో రోజు ఇంకొక వైభవంగా ఉంటుంది. రేపు ఉదయం పూర్ణాహుతితో ఈ యొక్క మహోత్సవము యాగశాలలో పరిపూర్ణత్వం చెంది తర్వాత స్వామివారికి పంచామృత కలశాలతో మంచిగా పంచకలశాలతో అభిషేకం చేసి చక్రస్నాన మహోత్సవాన్ని కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మంచిగా చక్రస్నానాన్ని ఏర్పాటు చేశారు. శ్రీవారి పుష్కరిణి ఏర్పాటు చేశారు. తిరుపతిలో ఎట్లాగైతే శ్రీవారి పుష్కరిణి ఉంటుందో ఆలయానికి బయటకు వెళ్లకుండా ఆలయంలోనే మంచిగా కమిటీ వారు ఏర్పాటు చేశారు. శ్రీవారి పుష్కరిణిలో మంచిగా చక్రస్నానం ఏర్పాటు చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం ఆ యొక్క మహోత్సవం జరుగుతుంది. అట్లాగానే రేపు సాయంత్రం స్వామివారి బ్రహ్మోత్సవం పరిపూర్ణత్వం చెందడానికి, సంపూర్ణం అవ్వడానికి రేపు సాయంత్రం వేళ.